ఏపీ కేబినెట్ నిర్ణయాలు మంత్రి పార్థసారథి వివరించారు. మొత్తం ముప్పై ఒక్క అంశాలు కేబినెట్ ఆమోదం తెలిపిందన్నారు. అమరావతికి చట్టబద్ధత కల్పించే తీర్మానానికి ఆమోదం తెలిపిందన్నారు. పాక్పై కేంద్రం చేపట్టిన సింధూర్పై ప్రధానికి అభినందన తెలుపుతూ కేబినెట్ తీర్మానం చేసిందన్నారు. జలవనరుల శాఖలో కంపెనీల చట్టం కింద జలహారతి కార్పొరేషన్ ఏర్పాటుకు ఆమోదం తెలిపినట్టుగా మంత్రి తెలిపారు. టూరిజం ప్రాజెక్టుల్లో ఉద్యోగ ఆధారిత ప్రోత్సాహకాలు అందించేందుకు కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందన్నారు.
శక్తియుక్తుల్ని ప్రదర్శించినందుకు ఒక తీర్మానం కూడా చేశారు. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు, with pride I salute the brave warriors of Indian Armed Forces for swiftly avenging the Pahalgam terror attack. ఈరోజు ఉదయం ముఖ్యమంత్రి గారు ట్వీట్ చేయటం జరిగింది. సో అదే లైన్లో మంత్రిమండలి కూడా త్రి త్రి మన ఆర్మ్డ్ ఫోర్సెస్ చూపిస్తున్న ధైర్య సాహసాలని కానివ్వండి, మన భారతదేశం ఆ యొక్క ప్రతిష్టను ఇమిడి ఇమిడింప ఇమిడింపజేసే విధంగా మన దేశాన్ని కాపాడుకుంటున్న తీరు, ధైర్య సాహసాలతో, అదేవిధంగా ప్రధానమంత్రి గారి నాయకత్వంలో భారతదేశం యొక్క శక్తిని ప్రదర్శించినందుకు మరి తీర్మానం ద్వారా చేయటం జరిగింది. ఏదైతే అనేక ప్రాజెక్టులు, ప్రత్యేకంగా పోలవరం, బనకచర్ల ప్రాజెక్టు, ఇటువంటి ప్రాజెక్టులని నిర్మాణం చేయటానికి జలహారతి కార్పొరేషన్ని కంపెనీల చట్ట ప్రకారం రెండు వేల పదమూడు ప్రకారం హండ్రెడ్ పర్సెంట్ రాష్ట్ర యాజమాన్య కంపెనీగా స్పెషల్ పర్పస్ వెహికల్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే గత జిఓఎంఎస్ నెంబర్ సిక్స్టీన్ ఏదైతే ఇచ్చామో దానికి అమెండ్మెంట్ చేసి దాని నిర్మాణం అంటే దాంట్లో సభ్యుల్ని వేరే విధంగా గత జీవోలో ఇచ్చినట్టు కాకుండా దాన్ని అమెండ్మెంట్ చేసి ప్రభుత్వం నియమించే విధంగా ఈ జీవోని అమెండ్మెంట్ చేయడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాము. అంతకుముందు ముఖ్యమంత్రి గారు చైర్మన్గా, ఇరిగేషన్ మంత్రి గారు వైస్ చైర్మన్గా ఉండేవాళ్ళు. ఇప్పుడు వారు కాకుండా అధికారులతో డైరెక్టర్లని, అధికారులు అంటే principal secretary irrigation, special chief secretary irrigation, engineering chief minor and.
తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో ఆపరేషన్